The lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఇదే నాన్న, మద్యపానము ఎంత హానికరమో దాని గురించి మనం తెలుసుకుని మద్యపానం చేసే వారి కొరకు భారంతో ప్రార్థన చేద్దాం. సామెతల గ్రంథము 23వ అధ్యాయం 29వ వచనం నుండి చివరి వరకు కూడా మనం చూసినట్లయితే, శ్రమ ఎవరికి కలుగుతుంది అంటే, ఎవరికి దుఃఖం వస్తూ ఉంది, ఎవరికి చింత అంటే, ఈ ద్రాక్షారసం తీసుకుంటూ కాలం గడిపే వారికే శ్రమ, దుఃఖము, జగడములు, చింత వీరికి కలుగుతూ ఉన్నాయి. హేతువు లేని గాయాలు వారికి కలుగుతూ ఉన్నాయి. మంద దృష్టి కలుగుతూ ఉంది. ద్రాక్షారసం మిక్కిలి ఎర్రగా ఉన్నప్పుడు గిన్నెలో తలతల్లాడుతూ ఉంటుండగా త్రాగడానికి చాలా రుచిగా నుండగను ఈ మద్యపానం వైపు నువ్వు చూడొద్దు. చూస్తే అది సర్పం వల్లే కరుస్తుంది, కట్లపాము వల్లే కాటేస్తుంది. నీ కన్నులకు విపరీతమైనవన్నీ కూడా కనబడుతూ ఉంటాయి. నువ్వు ఎప్పుడు మాట్లాడినట్లుగా మాట్లాడవు, వెర్రి మాటలు మాట్లాడుతూ ఉంటావు. నీవు నడి సముద్రమున పండుకునే వారి పరిస్థితి ఏ విధంగా ఉంటుందో నీ పరిస్థితి కూడా అలాగే ఉంటుంది. వాడ కొయ్య చివరను పండుకుంటే అది ఎంత ప్రమాదకరమో కదా, పరిస్థితి అలాగే ఉంటుంది. కాబట్టి ఈ ద్రాక్ష రసాన్ని నువ్వు తీసుకోవద్దు, మద్యాన్ని నువ్వు తీసుకోవద్దు అని చెప్పి చాలా స్పష్టంగా మనకి ఈ యొక్క సామెతల గ్రంథములో కనబడుతూ ఉంది. అతిగా త్రాగడం వల్ల కలిగే ప్రతికూలమైన పరిమాణాలు అంటే ఎలాంటి పరిణామాలను మనం అనుభవిస్తాము అనే విషయాన్ని మనకి అక్కడ తెలియచేస్తూ ఉంది. కాబట్టి ఇది త్రాగడం వల్ల అది వ్యక్తిగతంగా హానికరము, సమాజానికి కూడా అది ఎంతో నష్టాన్ని కలుగు చేస్తూ ఉంది. అలాగే విలువలు పోగొట్టుకుంటూ ఉంటాం, కుటుంబం యొక్క విలువను కూడా మనము పాడు చేసిన వాళ్ళం అవుతాం. దానివల్ల దుఃఖం కలుగుతుంది, శ్రమ కలుగుతుంది, కలహాలు వస్తూ ఉంటాయి, ఫిర్యాదులు వస్తూ ఉంటాయి, గాయాలు అవుతూ ఉంటాయి, కళ్ళు ఎరిపెక్కుతూ ఉంటాయి. సో శారీరక మానసిక నష్టాన్ని అది త్రాగడం వలన కలుగుతూ ఉంటుంది. కుటుంబం ఎంతో దుఃఖంతో ఉంటుంది, కుటుంబం ఎంతో పేదరికంలో ఉంటుంది, కుటుంబానికి మనశ్శాంతి ఉండదు. సో ఇలాంటి పరిస్థితులు ఎన్నెన్నో ఈ మద్యం త్రాగుతున్న వారి యొక్క కుటుంబంలో ఎన్నెన్నో పరిస్థితులు వారు ఎదుర్కొంటూ ఉంటారు. సో అలాంటి పరిస్థితుల నుండి వారు తప్పించబడాలి అని ప్రార్థించను చేయడం దేవుడు మనకిచ్చిన గొప్ప ఆధిక్యత. కాబట్టి ఇది ఒక హెచ్చరికగా తీసుకుని ఎవరైతే వింటూ ఉన్నారో, ఎలాంటి మద్యములో మునిగి తేలుతున్న వారికి షేర్ చేసి వారు చదివేటట్టు వారిని ఎంకరేజ్ చేసి, వినేటట్టు ఎంకరేజ్ చేసి దాని నుండి వారు విడుదల పొందుకున్నట్లుగా ప్రతి ఒక్కరూ కూడా మన ప్రయత్నం మనం చెయ్యాలి. కాబట్టి ఆ విధంగా మనం ప్రయత్నం చేయడం కొరకు మనం కలిసి ప్రార్థిద్దామా? ఎన్ని కుటుంబాలు దుఃఖంతో ఉంటూ ఉన్నాయి, ఎంతమంది అలాంటిని తండ్రిని కలిగి ఉన్నందుకు బిడ్డలు వేదన చెందుతూ ఉన్నారు. కుటుంబంలో ఎప్పుడు గొడవలే కదా, అల్లరే కదా, వాళ్ళకి పేదరికమే కదా. సో అటు సమాజంలో ఎంతో అవమానమును నిందలను కుటుంబం భరిస్తూ ఉంది కదా. సో ఇట్లాంటి బిడ్డలందరి యొక్క రక్షణ అలాగే మద్యము నుండి విడుదల కొరకు మనం కలిసి ప్రార్థన చేద్దాం. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీ ఘనమైన నామమునకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నాయనా, ద్రాక్షరసంతో ప్రొద్దుపుచ్చు వారికి ఎంతో శ్రమ, జగడాలు, దుఃఖము, కన్నీరు, వేదన, గాయాలు, అవమానములు, నిందలు, కంటి బలహీనత, శరీర బలహీనత, గుండెలో నాయన ఊపిరితిత్తులు తండ్రి ప్రేగులు అన్నీ పాడైపోతూ ఉన్నాయి. ఎంతో బలహీన పరచబడుతూ ఉన్నారు. బిడ్డలు, భార్యలు ఎంతో దుఃఖముతో వేదనతో ఉండి ఉన్నారు. ఎంతో అవమానమును నిందలను వారు భరిస్తూ ఉన్నారు. నాయన, ఈ సమయంలో మేమందరము కలిసి నాయన అటువంటి మద్యపానానికి బానిసలైన బిడ్డల కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. తండ్రి, అది సర్పం వలె కరుస్తుందయ్యా. నాయనా, నీ వాక్యం చెప్తూ ఉంది, పాము వలె ప్రభు, కట్ల పాము వలె కాటేస్తుందని చెప్తూ ఉన్నారు. కంటికి విపరీతమైనవన్నీ కనబడుతూ ఉంటాయని చెప్పి ఉన్నారు. వారి పరిస్థితి నడి సముద్రంలో నాయన పండుకున్న వారి పరిస్థితిలాగా ఉంటుందని చెప్తూ ఉన్నారు. తండ్రి, మీ బిడ్డలను కనికరించండి. ఎవరు త్రాగుడికి మద్యానికి ప్రభువా బానిసలైపోయారో, యవన బిడ్డలు ప్రభువా, చిన్ని బిడ్డలు తండ్రి, పెద్ద వయస్కులు, మధ్య వయస్కులు ప్రభువా, ప్రతి ఒక్కరూ ఇలాంటి దానికి బానిసలై ప్రభువా వారి శరీరాలు పాడు చేసుకుంటూ ఉన్నారు, కుటుంబ జీవితాన్ని పాడు చేసుకుంటూ ఉన్నారు, కుటుంబంలో ఉన్న నెమ్మదిని సమాధానాన్ని కోల్పోతూ ఉన్నారు. మర్యాదను ప్రభువా బిడ్డలు భార్య ఆ ప్రభు ఇచ్చే గౌరవాన్ని వారు కోల్పోతూ ఉన్నారు. సమాజంలో కుటుంబానికి గౌరవాన్ని కోల్పోతూ ఉన్నారు. తండ్రి, దయతో మీరు కనికరించమని కోరుతూ ఉన్నాను. వారి యొక్క పాపములు, వారి యొక్క అవిధేయతలు ప్రభువా, వారి అలవాట్ల నుండి నజరుడని యేసు నామములో విడుదలనే ప్రకటిస్తూ ఉన్నాం. నజని యేసు నామములో విడుదలనే ప్రకటిస్తూ ఉన్నాం. యేసు రక్తాన్ని ఆ బిడ్డల మీదనే ప్రకటిస్తూ ఉన్నాను. ఎవరైతే ప్రభువా నాయన మానేయాలని అనుకుంటూ ఉన్నారు, మానలేకపోతూ ఉన్నారు తండ్రి, అటువంటి వారి మీద నీ ప్రశస్త రక్తాన్ని నేను ప్రకటిస్తూ ఉన్నాను ప్రభువా. నాయన కనికరించండి. వారి యొక్క బంధకాల నుండి నజరేయుడైన యేసు నామములో విడుదలని ప్రకటిస్తూ ఉన్నాను. వారి పాపములు, వారి దోషములు, వారి అలవాట్లు క్షమించబడును గాక. యేసు రక్తములో వారు కడగబడుదురు గాక. దాని నుండి వారు ప్రభు దూరపరచబడుదురు గాక. Thank you daddy, నీకే స్తోత్రాలు దేవా. మద్యానికి గురైన ప్రతి ఒక్కరి కొరకును మేము ప్రార్థిస్తూ ఉన్నాం. చిన్న బిడ్డలైతే వారి జీవితాలు పాడు చేసుకుంటూ ఉన్నారు. ఎంతో భవిష్యత్తు ఉన్న బిడ్డలు ప్రభువా, దయచేసి వారిని కనికరించండి, క్షమించండి ప్రభువా. మీ రక్తంలో వారిని కడిగి శుద్ధీకరించండి అయ్యా. వారి తప్పిదాలు, వారి దోషములు నా తప్పిదాలుగా, నా దోషాలుగా మీ పాదాల దగ్గర నేను ఒప్పుకుంటూ ఉన్నాను. దయతో క్షమించండి ప్రభువా, మన్నించండి తండ్రి. నీ రక్తంలో వారిని కడగండి, శుద్ధీకరించండి నాయన. నీకు ఇష్టమైన వారిగా వారిని చేసుకొనండి తండ్రి. నాయన, పరిశుద్ధాత్మలో వారు ముందుకు సాగుటకు నీ కృప దయచేయమని కోరుతూ ఉన్నాను. సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు మీరే పొందుకోమని యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. Like చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి. అనేకులకు మీరు ఆశీర్వాదకరంగా ఉండండి. దేవుని నామానికి మహిమ కలుగునగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.